నేను పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకున్న తర్వాత వారానికల్లా వస్తుందని చెప్పి చాలా మంది చెప్పారు నాకు. వారం గడిచిపోయినా నాకైతే పాస్పోర్ట్ రాలేదు. బాగా టెన్షన్ పడిపోయాను. మా మేడం వాళ్ళు కూడా ఎక్కువ అడుగుతూ ఉన్నారు. సరే అని చెప్పి ఎప్పటికైనా రానీలే అని చెప్పి నేను సైలెంట్ అయిపోయినాను. కరెక్ట్గా 25 రోజులకి నాకు పాస్పోర్ట్ అయితే వచ్చింది. ఎవరైనా సరే కొత్తగా రెన్యువల్ చేయించుకునేప్పుడు టెన్షన్ పడకాకండి. వారానికి రావచ్చు, 10 రోజులకి రావచ్చు, కానీ 20 రోజులకైనా వస్తుంది పాస్పోర్ట్ అయితే, మొత్తానికైతే వస్తుంది. మనకి ఇంటికాడికి ఇన్క్వైరీ వస్తుంది అనమాట. ఇన్క్వైరీ వచ్చిన తర్వాత ఆ రోజు సాయంత్రం మనకు వచ్చేస్తుంది అనమాట. మన ఇంటికాడ అయితే Aadhaar card, ration card, vote card, passport కాపీలు అయితే ఇవ్వాలి. ప్రూఫ్స్ అన్ని మనం ఇచ్చినామంటే వాడు సక్సెస్ చేస్తాడనమాట. మనకి ఇక్కడ పాస్పోర్ట్ వచ్చేస్తుంది. మనం ఇక్కడ రెన్యువల్ చేయించుకునే కాడ పేపర్లు అన్ని ఇవ్వనమాట. మనకు పాస్పోర్ట్ వచ్చినప్పుడే మనకి అన్ని పేపర్లు, పాస్పోర్ట్లు, రెండు పాస్పోర్ట్లు ఇచ్చేస్తారు. కొత్త పాస్పోర్టు, పాత పాస్పోర్టు రెండుకి డిఫరెన్స్ ఉంటుంది. పేర్లు కానీ ఫోటో కానీ అన్నీ మారిపోతాయి కొత్త పాస్పోర్ట్కి. నాకు వచ్చాన చాలా ఆనందం అనిపించింది. నాకైతే టెన్షన్ అనేది తీరిపోయింది. కొత్త పాస్పోర్ట్ మా మేడంకి ఇచ్చేసి పాత పాస్పోర్ట్ నేనైతే తీసుకున్నాను.